ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం తిమోతికి రాయబడిన రెండో పత్రికలో నుంచి మరొక ప్రాముఖ్యమైనటువంటి ధ్యానాంశం, వట్టి మాటలను విడిచిపెట్టవాలి. Avoid godless chatter. వట్టి మాటలు చెరుపు చేయుటకు, వినువారిని పాడు చేయుటకు తప్ప ఎందుకు పనికిరానటువంటి మాటలు. వట్టి మాటల వల్ల కలిగే ప్రమాదం గురించి తిమోతికి తెలియజేస్తున్నాడు. ఈ దినాన మనలో చాలామందికి మాట్లాడాలనే ఆసక్తి ఉంటుంది. ఎవరితోనైనా కొంతసేపు మాట్లాడాలి, మన స్థితిగతులు చెప్పుకోవాలి, కొంతసేపు మాట్లాడాలి. ఎందుకంటే మానవ జీవితం చాలా యాంత్రికంగా కొనసాగిపోతూ ఉంది. కనుక మాట్లాడుకోవడానికి, ఎక్కువగా సమయం గడపడానికి ఎవరు దొరకనటువంటి పరిస్థితి. కనుక కొంతసేపు ఎవరితోనన్నా మాట్లాడితే బాగుండు అనేటువంటి ఆశ కలుగుతుంది. ఇంకొంతమందికి చేయడానికి సరైనటువంటి పని, లక్ష్యము, గురి లేకుండా జీవించితే కూడా ఎక్కువ సమయం మాటల్లో గడపాల్సినటువంటి ప్రమాదం కలుగుతుంది. కనుక ఈ ఎక్కువగా మాట్లాడడం వల్ల జరిగేటువంటి అనేక ప్రమాదాల గురించి పౌలు గారు తిమోతితో తెలియజేస్తూ ఉన్నారు. తిమోతి, ఈ దేవుని లేనటువంటి సంభాషణ, ఏ ప్రయోజనం లేనటువంటి సంభాషణ, కేవలం మాట్లాడడానికి మాట్లాడే సంభాషణల వల్ల చాలా నష్టం జరుగుతుంది. మొదటిది, ఒకరి గురించి చెడుగా చెప్పడం, వేరు వారి గురించి లేనిపోని మాటలు మాట్లాడడం, ఇవన్నీ జరుగుతాయి. ఇతరుల స్వభావం గురించి, ఇతరుల గుణం గురించి, ఇతరుల లక్షణాల గురించి, ఎక్కువగా మూడో వ్యక్తి గురించి మాట్లాడే పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల లాభం ఉండదు. తర్వాత ఖాళీగా ఉన్నటువంటి వారి హృదయంలో నుంచి భయంకరమైన ఆలోచనలు, భయంకరమైనటువంటి తలంపులు పుట్టుకొని వస్తాయి. కనుక పని మీద లక్ష్యము, గురి కలిగినటువంటి వారిగా ఉండాలి. వ్యర్థమైనటువంటి మాటలతో చాలా ప్రమాదం. వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి వారు వారి హృదయాన్ని, మాటల్ని వారి అధీనంలో, కంట్రోల్లో ఉంచుకొనలేరు. అది అన్నిటికంటే అతి ప్రమాదకరమైనటువంటి స్థితి.
ఈ వ్యర్థమైనటువంటి మాటల వల్ల అనేకుల మధ్యలో గొడవలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అనేకుల మధ్యలో ఉన్నటువంటి మంచి సంబంధము, బాంధవ్యాలు చెడిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఒక పాత కథ ఇదివరలో ఒకసారి మీకు చెప్పిన మరలా జ్ఞాపకం చేసుకుంటా. ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి ఒక పచ్చికలో పడుకున్నారంట. పడుకొని ఆకాశంలోకి చూస్తూ ఉన్నారంట. మొదటి పిల్లవాడు అన్నాడంట, కనబడే ఆకాశం అంతా పచ్చికైతే ఎంత బాగుండు, అందులో ఎంతసేపు అంటే అంతసేపు ఆడుకోవచ్చు, పడుకోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు అన్నాడంట. ఆ మాటలు విన్న పక్క పిల్లవాడు అన్నాడంట, నాకు అక్కడున్న మేఘాలన్నీ గొర్రెలు ఉంటే బాగుండు అన్నాడంట. అది విని తన స్నేహితుడు ఆ పక్కన కుర్రవాడు అడుగుతుండు, సరే అన్ని గొర్రెలు ఉంటే వాటిని ఎక్కడ మేపుతావు? అప్పుడు ఈ పిల్లవాడు అన్నాడు, నీకు ఆకాశం అంతా పచ్చికలు ఉంటాయి కదా, అందులో మేపుతా. అప్పుడు ఆ పిల్లవాడు అన్నాడు, నో నో, నేను దానికి ఒప్పుకోను, నీ గొర్రెలు నా పచ్చికలో మేయడానికి వీల్లేదు. ఆకాశం అంతా పచ్చిక ఆ పిల్లవాడి దగ్గర లేదు, మేఘాలన్నీ గొర్రెలు ఈ పిల్లవాడి దగ్గర లేవు. ఉట్టి వ్యర్థమైన మాటల వల్ల వారిద్దరు గొడవపడి కొట్లాడుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కనుక వట్టి మాటల వల్ల చాలా ప్రమాదము, సమస్యలే కానీ ఎటువంటి మేలు జరగదు. అందుకే తెలుగులో మంచి సామెత ఉంటుంది, నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది. ఎవరు నోటిని కాచుకుంటారో, ఎవరు మృదువుగా మాట్లాడతారో, ఎవరు ప్రేమయుక్తమైన మాటలు మాట్లాడతారో, ఎవరు జ్ఞానయుక్తమైనటువంటి మాటలు కలిగి ఉంటారో, ఎవరి మాటల వల్ల మేలు జరుగుతుందో అటువంటి మాటలు మనం కలిగి ఉండాలి. దేవుని వాక్యం తెలియజేస్తుంది, మీ సంభాషణ ఉప్పు వేసినట్టుగా ఉండవలెను. ఉప్పు అంటే సరిపోయేంత, ఆ రుచికి సరిపోయేంత, ఆ పదార్థానికి సరిపోయేంత, ఆ పరిస్థితికి సరిపోయేంత, అంతే అంతే మాట్లాడాలి, మనం మాట్లాడాలి. అందుకే యేసుప్రభుల వారు కూడా తెలియజేస్తున్నారు, మీరు ఒట్టు పెట్టుకొనకూడదు, దేని మీద ప్రమాణం చేయకూడదు, ఆకాశం తోడని, భూమి తోడని, దేవుని తోడని మీరు ప్రమాణం చేయకూడదు. అవునంటే అవును, కాదంటే కాదు. చూడండి, అంటే మానవుని మాటలు ఎంత ఉండాలో అంతే ఉండాలి. కనుక ఈ ఉదయకాలము మనం దినంలో బహుశా మన అవసరాలను బట్టి కానీ, మనం అలసిపోయి కానీ, మనం కొంత సేద తీరడానికి కానీ రకరకాల పరిస్థితులను బట్టి స్నేహితులతో, మన తోటి వారితో, లేదా ఇంకెవరితోనైనా కూడా ఎక్కువసేపు మాట్లాడేటువంటి అలవాటు కలిగి ఉంటాను మేము. కనుక ఈ అనవసరమైనటువంటి మాటలు, ఎక్కువగా మాట్లాడేటువంటి ఈ మాటలను మనం విడిచిపెట్టాలి. ఒక దైవజనుడు ఎవరితోనన్నా ఒక 10 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడితే వెంటనే అనుకునేవాడంట, ప్రభా ఇదిగో నేను నీతో సమయం గడపకుండా మనుషులతో ఒక 10 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడినా నన్ను క్షమించండి అని వెంటనే మోకరించి ప్రార్థించుకునేటువంటి వాడంట. ఇంకా ప్రభుతో కన్నా మన ప్రాముఖ్యమైన పనులు బాధ్యతలతో కన్నా ఉట్టి మాటలు మాట్లాడకుండా మనము దేవుని సేవకు ఇతరులకు మేలుకరంగా దీవెనకరంగా ఉండేటువంటి మాటలు మాట్లాడుతూ దేవుని కొరకు మంచి కార్యములు చేయ కృప దేవుడు కలగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. అనేకులకు మేలు దీవెనలు కలుగునట్లుగా మీ సహాయం మీ నడిపింపు దయచేయమని యేసు ప్రభుల వారి దివ్యనామంన అడిగి వేడుకుంటున్నాం స్వామి. ఆమెన్.